ఓ షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. భార్య విడాకులు ఇచ్చిందన్న మనస్తాపంతో ఓ వ్యక్తి మద్యానికి బానిసయ్యాడు. ఒక్క నెలలో ఏకంగా 100 బీర్లు తాగాడు. అలా రోజంతా బీర్లు తాగుతూనే ఉండేవాడు. ఇంట్లో తండ్రిదండ్రులు ఏమి వండి పెట్టినా సరే తినేవాడు కాదు. ఇలా ఆహారం మానేసి కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. థాయిలాండ్కి చెందిన తావిసక్కు అతని భార్య ఇటీవల విడాకులు ఇచ్చింది. ఆ దంపతులకు 16 ఏళ్ల కుమారుడు ఉండగా అతన్ని తావిసక్తోనే ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయింది. భార్య వెళ్ళిపోయినప్పటి నుంచి బాధతో తీవ్ర మనోవేదనకి గురయ్యాడు తావిసక్. ఆహారం తీసుకోవడం మానేశాడు. కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. ఇలా అతడి రూమ్ మొత్తం బీర్ బాటిల్తో నిండిపోయింది. కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. ఇలా అతని శరీరంలోని అవయవాలు అన్ని క్షీణించాయి. పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. అనంతరం అతని రూమ్లో దాదాపు 100కు పైగా బీర్ బాటిల్స్ లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. మద్యం అధికంగా తీసుకోవడం వల్లే తవిసక్ మృతి చెందినట్లు ధృవీకరించారు.